హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ఈరోజైతే సండే అని చెప్పి మా వారైతే హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకొచ్చారండి. ఇది రెగ్యులర్గా మన ఇంట్లో చేసుకునే దానికంటే హోటల్ స్టైల్లో, అంటే మొన్న ఒకసారి మేము హోటల్కి వెళ్ళాము, అక్కడైతే చాలా బాగుందనమాట గ్రేవీ కర్రీ. అందుకని ఆ విధంగా ఆ స్టైల్లో చేద్దామని చెప్పి నేనైతే ప్రాసెస్ అక్కడ అడిగానండి, వాళ్ళు చెప్పారు కాబట్టి అదే ప్రాసెస్లో నేనైతే ఇప్పుడు చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ముక్కలు అయితే అసలు చాలా సాఫ్ట్గా ఉడికాయండి. అసలు మనం లివర్ తింటే ఎలా ఉంటుంది సాఫ్ట్గా, ఆ విధంగా ఉన్నాయన్నమాట పీసెస్ అయితే. ఇంకా ముక్క బోన్స్కి పట్టకుండా నీట్గా ఇలా చేయి పెడితే వచ్చేస్తుంది అనమాట. కానీ ముక్కలు అయితే చెదరలేదండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఎంత చాలా టేస్టీగా కూడా ఉంది. గ్రేవీతో కొంచెం గ్రేవీ, ఒక కొంచెం గ్రేవీతోనే మొత్తం అన్నం అంతా కలుపుకొని తినేయచ్చు. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం చేసేయండి. అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను హాఫ్ కిలో చికెన్ని నీట్గా కడిగేసి అందులో కొద్దిగా మసాలా, పసుపు, ఉప్పు, కారం, పెరుగు, ఒక ఎగ్ కలుపు అన్నీ వేసేసి కలిపేసానండి. కలిపేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టానండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఒక రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. తర్వాత ఏంటంటే ఇందులో టమాటా అది వేయకూడదు. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు వరకు అల్లం ముక్క దంచుకున్నానండి కచ్చాపచ్చాగా. ఇంకా కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర అయితే చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తరుక్కున్నాను. ఇంకా కరివేపాకు అయితే నార్మలే, లీవ్సే వేసేసాను అనమాట. ఇంకా అయితే ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయలు వేసుకొని, కరివేపాకు ఉల్లిపాయలు ఒకేసారి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదండి, కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అది తినేటప్పుడు మనకి పళ్ళ కింద తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అయితే అది వేసేసుకున్నాను. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు చూసుకొని వేపుకున్న తర్వాత ఈ ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు అది మూత పెట్టి కుక్ అవనివ్వాలండి. అందులో వాటర్ అంతా పోవాలన్నమాట. చికెన్లో వాటర్ అంతా పోవాలి, అలాగే పెరుగు కలిపాం కదా, పెరుగులో వాటర్ అంతా పోవాలి. దానికి ఇంకుకున్నట్లు అయిపోవాలి. అలాగే అదే ప్రాసెస్లో మనం తినేయచ్చు. కాకపోతే మాకు గ్రేవీ కావాలని చెప్పి మేమైతే అందులో కొద్దిగా వాటర్ వేసేసానండి. కారం అయితే సరిపోలేదు, మధ్యలో టేస్ట్ చూసి కారం అయితే యాడ్ చేశానండి. కలిపి పెట్టుకున్నప్పుడు సరిపోలేదనమాట. సాల్ట్ అన్నీ సరిపోయాయి కానీ కారం సరిపోలేదు కాబట్టి ఇంకా కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసి మంచిగా కుక్ అవనివ్వాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, జస్ట్ అవి మునిగేంత వరకు కూడా వేయకూడదు, హాఫ్ వరకు. అంటే నేనైతే ఒక పావు లీటర్ పట్టే గ్లాస్ ఉంది, ఆ గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా ఇంకా ఉడకనిచ్చానండి. ఇప్పుడైతే మూత పెట్టుకోకూడదండి. ఆ వాటర్ వేసాక సన్నని సెగ పైన అలాగే ఉడకనివ్వాలండి. ఇప్పుడైతే గ్రేవీ మంచిగా మనకి రెడీ అయిపోతుంది. గ్రేవీ అని వాటర్ లాగా వదిలేయకూడదండి, చిక్కగానే ఉంచుకోవాలి. దగ్గరికి గ్రేవీ అంటే గ్రేవీలాగే ఉండాలన్నమాట. అలా దగ్గరికి అయిపోయిన తర్వాత ముక్కకి గట్టిగా పట్టకూడదు, అలాగని ముక్కు నుంచి విడిపోకూడదు, అలా ఉండాలన్నమాట. ముక్కకి చిన్నది అంటినట్లే ఉండాలి, జస్ట్ అలా అన్నమాట. అయితే ఇప్పుడు ఇదంతా అయిపోయిందండి, ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీరతో సర్వ్ చేసేసుకొని ఇంకా ఆఫ్ చేసేసుకున్నానండి స్టవ్ అనేది. ఇప్పుడు చాలా టేస్టీగా కుదిరిందండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for watching.